Welcome to JET News bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బాబా బోధనలు ఎంతో మందిని సన్మార్గంలో నడిపాయి. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వెల్లడి. సత్యసాయి బాబా సేవా స్ఫూర్తి ప్రపంచానికి ఆదర్శం. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టం. ఐబొమ్మ రవి దమ్మున్నోడు, సజ్జనార్వి ఫేక్ ఎన్కౌంటర్లంటున్న మల్లన్న. ఐబొమ్మ రవి కస్టడీలో కీలక విషయాలు వెల్లడి. నన్ను బాధ్యుడిని చేయొద్దంటూ విచారణలో పేర్కొన్న రవి. రెడ్ బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. సత్యసాయి బాబా బోధనలు ఎంతో మందిని సన్మార్గంలో నడిపించాయని, సత్యసాయి సందేశంతో కోట్లాది మంది సేవా కార్యక్రమాలు చేస్తున్నారని తెలిపారు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. పుట్టపర్తిలో శ్రీ సత్యసాయి శత జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న రాష్ట్రపతి మాట్లాడుతూ సత్యసాయి బాబా బోధనలు ఎంతో మందిని సన్మార్గంలో నడిపాయన్నారు. సత్యసాయి సందేశంతో కోట్లాది మంది సేవా కార్యక్రమాలు చేస్తున్నారన్న ఆమె సత్యసాయి బోధనలు కోట్లాది మందిని ప్రభావితం చేశాయి. ఇక సత్యసాయి ట్రస్ట్ ద్వారా ఎంతో మందికి వైద్య సేవలు అందిస్తున్నారని, ఈ ట్రస్టుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను అని అన్నారు. అయితే సత్యసాయి శత జయంతి ఉత్సవాల్లోని పాల్గొనటం నా అదృష్టంగా భావిస్తున్నాను అని రాష్ట్రపతి అన్నారు.
And light.
ఇక భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శత జయంత్యోత్సవాల్లోని పాల్గొనేందుకు పుట్టపర్తి విమానాశ్రయానికి చేరుకున్న భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ స్వాగతం పలికారు. ఆ తర్వాత పుట్టపర్తి ప్రశాంతి నిలయం చేరుకున్న రాష్ట్రపతికి సత్యసాయి ట్రస్ట్ ఘన స్వాగతం పలికింది. ఆ తర్వాత సత్యసాయి మహాసమాధిని దర్శించుకుని ద్రౌపది ముర్ము నివాళులర్పించారు.
Human being. Honorable Madam President, the Sri Sathya Sai
राष्ट्र सर्वोपरि, नेशन फास्ट की भावना के अनुसार राष्ट्र निर्माण सभी संस्थाओं का कर्तव्य है। आध्यात्मिक संस्थाएं इसमें महत्वपूर्ण योगदान दे सकती हैं। मैं धन्यवाद देना चाहती हूं कि सत्य साई बाबा इस दिशा में अपना कदम आगे बढ़ा रहे हैं। भारत सरकार ऐसे अनेक कदम उठा रही है जिससे देशवासियों का जीवन सुगम और सरल हो तथा वे अपनी प्रतिभा और क्षमता का उपयोग देश के विकास में कर सके। भारत सरकार के इन प्रयासों में सभी धर्मार्थ संस्थाओं, NGOs, private sectors और नागरिकों को योगदान देना चाहिए। आपका योगदान भारत को 2047 तक एक विकसित राष्ट्र बनाने के हमारे लक्ष्यों को पूरा करने में सहयोग सिद्ध होगा। सत्य साई बाबा की जन्म शताब्दी के अवसर पर सभी लोग ये संकल्प ले कि हम उनके प्रेम और सेवा के संदेश को आत्मसात करेंगे। हम व्यक्तिगत और सामूहिक स्तर पर ऐसे सभी प्रयास करेंगे।
Humbly request.
బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. శ్రీ సత్యసాయిబాబా సేవా స్ఫూర్తి ప్రపంచానికి ఆదర్శమని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు అన్నారు. సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాల్లో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, మంత్రి నారా లోకేష్తో కలిసి పాల్గొన్న ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస ఇవే సత్యసాయి జీవన సూత్రాలని, ఇవి ప్రపంచాన్ని శాంతి మార్గంలో నడిపే విలువలని సీఎం గుర్తు చేశారు. సత్యసాయి సేవలు అపారమైనవని పేర్కొన్నారు.
ఇక సత్యసాయి బాబా సేవా కార్యక్రమాల గురించి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల్లో లక్షలాది మందికి త్రాగునీటి సౌకర్యం అందించిన తొలి సేవా కార్యక్రమం ఇదే అని తెలిపారు. త్రాగునీటి ప్రాజెక్టుల కోసం ప్రశాంతి నిలయాన్ని తాకట్టు పెట్టడానికైనా సిద్ధంగా ఉన్నానని సత్యసాయి బాబా చెప్పారని, అయితే భక్తుల విరాళాలతో ఆ ప్రాజెక్టులు విజయవంతమయ్యాయని పేర్కొన్నారు. ఇక సత్యసాయి సేవా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వాలంటీర్ల సంఖ్య 7.50 లక్షలు ఉండటం విశేషమని, ఎలాంటి ప్రభుత్వ లేదా ప్రైవేట్ వ్యవస్థకు కూడా ఇంతటి శక్తి లేదని సీఎం అభినందించారు. ఈ ఉత్సవాల సందర్భంగా Sathya Sai tribal women health care programme ప్రారంభించడం ఆనందకరమని తెలిపారు. ప్రాణాంతక వ్యాధులతో బాధపడుతున్న వారికి సత్యసాయి ట్రస్ట్ అందిస్తున్న వైద్య సేవలు ప్రశంసనీయమన్నారు.
We are launching the Sri Sathya Sai Tribal Women Healthcare Program. This initiative focuses on delivering healthcare, both preventive and curative tribal women. This includes providing multi-speciality medical care through telemedicine, medical screening for anemia, breast and cervical cancer, and making clean drinking water available. This is a very, very important initiative. Our tribal sisters are the conscious keepers of our civilization. They live in harmony with nature, but they face some of the worst forms of poverty. When a tribal woman is educated, healthy, and economically independent, an entire community is uplifted. This is not just welfare, it is nation building in the true spirit of
బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. పైరసీ వెబ్సైట్ ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి అరెస్టు వ్యవహారం అనూహ్యంగా రాజకీయ మలుపు తీసుకుంది. ఈ అరెస్టుపై కాంగ్రెస్ బహిష్కృత నేత తీన్మార్ మల్లన్న చేసిన సంచలన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనర్ను లక్ష్యంగా చేసుకుని ఆయన చేసిన తీవ్ర ఆరోపణలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక ఐబొమ్మ రవి దమ్మున్నోడని, అందుకే అతనికి ప్రజల మద్దతు ఉందని తీన్మార్ మల్లన్న అన్నారు. 100 రూపాయల టికెట్ను వేలల్లో అమ్ముకునే సినిమా వాళ్ళు ఏమైనా సంస్కారులా అని ప్రశ్నించారు. సినిమా ప్రముఖులతో కలిసి సజ్జనర్ మీడియా సమావేశం నిర్వహించడంపై మండిపడ్డారు. రవి భార్య సమాచారం ఇవ్వకుంటే పోలీసులు అతన్ని పట్టుకునేవారే కాదని, సినిమా డైలాగులు చెప్పడం మానుకోవాలని హితవు పలికారు. ఇక సజ్జనర్ చేసేవన్నీ ఫేక్ ఎన్కౌంటర్లేనని, వరంగల్లో చేసింది కూడా అదేనని మల్లన్న తీవ్ర ఆరోపణలు చేశారు. నీకు దమ్ముంటే దేశంలో జరుగుతున్న సైబర్ క్రైమ్లు, కిడ్నాప్లు, ఆర్థిక నేరాలను ఆపి చూపించు అంటూ సవాల్ విసిరారు. గతంలో సివి ఆనంద్ కూడా ఇలాంటి సైబర్ మోసాలు ఆగవని చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు. గత కొంతకాలంగా సినీ పరిశ్రమకు తలనొప్పిగా మారిన ఐబొమ్మ నిర్వాహకుడి అరెస్ట్తో ఇండస్ట్రీ వర్గాలు ఊపిరి పీల్చుకున్నాయి. అయితే అధిక టికెట్ ధరల కారణంగా థియేటర్లకు వెళ్లలేని సామాన్యులు మాత్రం రవికి మద్దతు తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలోనే మల్లన్న వ్యాఖ్యలకు ప్రాధాన్యత ఏర్పడింది. అయితే ఆయన వ్యాఖ్యలపై నెటిజన్లు భిన్నంగా స్పందిస్తున్నారు. కొందరు సమర్థిస్తుండగా మరికొందరు పోలీస్ శాఖను అగౌరవపరిచారంటూ మండిపడుతున్నారు. మల్లన్నపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఆ ఏసకాలను పక్కపండి కూర్చుని పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టినావు కదా, ఏ ఇంటి దోపిడి బాధితులు లేకపోతే అత్యాచారానికి గురైన బాధితులను అట్లా కూర్చుండబెట్టాను ఆయన ప్రెస్ మీట్ పెట్టినావా నీ ముఖానికి? ఎందుకా పెద్ద పెద్ద డైలాగులు, నువ్వేదో హీరో అన్నట్టుగా? ఆ హీరోలకు నువ్వు హీరో, ఈ దోపిడి ముఠాకు నువ్వు హీరోవి. చేయాల్సి వస్తే ఫస్ట్ మీ కాడికేం చేసుకురావాలి కదా, ఏదన్నా చర్యలు తీసుకోవాల్సి వస్తే. చంచల్గూడ జైల్లో ఐబొమ్మ రవిని పెట్టిరు.
ఎన్ని రోజులు పెడతారా? మీరు చేసింది సంసారి పనా? మీరు చేసింది ఎన్ని చేయలే సజ్జనార్ గారు? నా దగ్గర ఎన్ని ఉన్నాయి ఎరికేనా? నువ్వు పైసలు తీసుకొని కబ్జాలు ఇప్పించిన ఎన్ని ఉన్నాయో నా తానా లెక్కలేనన్ని ఉన్నాయి.
ఆర్టీసీలో వాటర్ బాటిల్ వాళ్ళ బామ్మర్దికి ఇచ్చింది.
ఒక్క దందానా నీది? ఇక ఎందుకు చెప్తావు ఇవన్నీ? మా సొంటోళ్ళ నోరు బయట పెట్టుకుంటావు. ఆ ఏసకాలను పక్కపండి కూర్చుని పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టినావు కదా, ఏ ఇంటి దోపిడి బాధితులు లేకపోతే అత్యాచారానికి గురైన బాధితులను అట్లా కూర్చుండబెట్టాను ఆయన ప్రెస్ మీట్ పెట్టినావా నీ ముఖానికి? ఎందుకా పెద్ద పెద్ద డైలాగులు నువ్వేదో?
బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. పైరసీ వెబ్సైట్ ఐబొమ్మ నిర్వాహకుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇమ్మడి రవి పోలీస్ కస్టడీలో కీలక విషయాలను వెల్లడిస్తున్నాడు. 5 రోజుల కస్టడీలో భాగంగా రెండో రోజైన శుక్రవారం సైబర్ క్రైమ్ పోలీసులు జరిపిన విచారణలో పైరసీ నెట్వర్క్ కు సంబంధించిన మరిన్ని వివరాలు బయటపడ్డాయి. బెట్టింగ్ యాప్ల ద్వారా సంపాదించిన డబ్బుతోనే రవి పైరసీ సినిమాలను కొనుగోలు చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఇక విచారణలో తేలిన వివరాల ప్రకారం రవి తన ఐబొమ్మ వెబ్సైట్ను బెట్టింగ్ యాప్లకు ఒక గేట్వేగా ఉపయోగించాడు. వాటి ద్వారా వచ్చిన ఆదాయంతో మూవీ రూల్స్ వంటి తమిళ, హిందీ పైరసీ వెబ్సైట్ల నుంచి కొత్త సినిమాలను పెద్ద ఎత్తున కొనుగోలు చేశాడు. ఈ లావాదేవీల కోసం క్రిప్టో కరెన్సీని ఉపయోగించినట్లుగా పోలీసులు నిర్ధారించారు. అంతేకాకుండా ఈ పైరసీ కార్యకలాపాలను వ్యవస్థీకృతంగా నిర్వహించేందుకు కరేబియన్ దీవుల్లో కూడా ఏకంగా ఒక ఆఫీస్ను ఏర్పాటు చేసి 20 మంది ఉద్యోగులను నియమించుకున్నట్లుగా తేలింది.
అయితే రవి విచారణకు పూర్తిగా సహకరించడం లేదని చెప్పిన విషయాల్ని మళ్లీ మళ్లీ చెబుతున్నాడని పోలీసు వర్గాలు తెలిపాయి. తన ద్వారా తెరుచుకున్నటువంటి వెబ్సైట్లను మాత్రమే మూసివేస్తానని, అన్నింటికీ తనను బాధ్యుడిని చేయొద్దని అంటున్నట్లు రవి సమాచారం. ఇక రవి కస్టడీలో ఉండగానే ఐబొమ్మ 1 పేరుతో మరో సైట్ ప్రత్యక్షమవటం, పాత సైట్ మూవీ రూల్స్కు రీడైరెక్ట్ కావటం పోలీసులకు సవాల్గా మారింది. ఈ నేపథ్యంలో రవిపై నమోదైన మరో 4 కేసుల్లోనూ పీటీ వారెంట్ దాఖలు చేసి మొత్తం నెట్వర్క్ను ఛేదించాలని పోలీసులు భావిస్తున్నారు.
బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. మరోసారి బాంబు బెదిరింపులు వచ్చాయి. అరేవల్ ప్రాంతంలో ఆర్డీఎక్స్ బాంబు ఉంచినట్లు అగంతకులు బెదిరింపులకు పాల్పడ్డారు. ఈ మేరకు శుక్రవారం సాయంత్రం బెదిరింపు మెయిల్ పంపారు. అప్రమత్తమైన పోలీస్ భద్రతా చర్యలు చేపట్టారు. సందర్శకుల పాసుల కౌంటర్ మూసేశారు. ఎయిర్పోర్ట్లో తనిఖీలు చేపట్టారు. బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్తో క్షుణ్ణంగా తనిఖీ చేశారు. అయితే ఈ తనిఖీల్లో ఎలాంటి పేలుడు పదార్థాలు, అనుమానాస్పద వస్తువులు లభించలేదు. దీంతో అది బూటకపు బెదిరింపుగా తేల్చినట్లు పోలీసులు వెల్లడించారు. కాగా 2 రోజుల క్రితం కూడా శంషాబాద్ ఎయిర్పోర్టుకు ఇలాంటి బెదిరింపులే వచ్చిన విషయం తెలిసిందే. ఇలా వరుస బెదిరింపులతో ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ ఆరంగర్ చౌరస్తా పిల్లర్ నంబర్ 294 వద్ద ఫుట్పాత్ రోడ్డు ఆక్రమణలపై రాజేంద్రనగర్ డీసీపీ సురేందర్ రెడ్డి ఆదేశాల మేరకు టౌన్ ప్లానింగ్ ఏసీపీ శ్రీధర్ ఆధ్వర్యంలో భారీ పోలీస్ బందోబస్తు వద్ద కూల్చివేతలు చేపట్టారు. కొందరు వీధి వ్యాపారులు అధికారులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. సంఘటన స్థలంలోనే ఉన్న పోలీసులు ఆందోళనకారులను చెదరగొట్టారు. ఈ కూల్చివేతలలో టీపీఓ విశాల్ రెడ్డి, ఇన్స్పెక్టర్లు Nageswararao, Castro detective inspector Maqsood Ali ఉన్నారు.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో ఆరో రోజైన శనివారం సాయంత్రం గరుడ సేవను పురస్కరించుకుని ఉదయం శ్రీవారి స్వర్ణ పాదకుల ఊరేగింపు వైభవంగా జరిగింది. తిరుమల శ్రీవారి ఆలయం నుండి స్వామివారి స్వర్ణ పాదకులను మొదట తిరుచానూరులోని పసుపు మండపం వద్దకు తీసుకుని వచ్చారు. అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం మంగళ వాయిద్యాలు, భజనలు, కోలాటాల నడుమ ఊరేగింపుగా అమ్మవారి ఆలయంలోకి తీసుకెళ్లారు. అమ్మవారి గరుడ సేవ రోజున శ్రీవారి స్వర్ణ పాదకులు తీసుకురావటం ఆనవాయితీగా వస్తోంది. గరుడ సేవ రోజున తిరుమలలో స్వామివారు తనకు అత్యంత ప్రీతిపాత్రమైన గురుత్మంతునిపై విహరిస్తారు. అదే గరుడ సేవ తిరుచానూరులో అమ్మవారికి జరుగుతున్నప్పుడు శ్రీవారు తనకు గుర్తుగా పాదకులను పంపుతున్నాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ కార్యక్రమంలో టీటీడీ సివిఎస్ఓ కేవి మురళీకృష్ణ, ఆలయ deputy EO Harindranath, AEO Devarajulu, temple inspector Subhash, ఇతర ఉన్నతాధికారులు, అర్చకులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
జమ్మూ కాశ్మీర్ సాంబా జిల్లాలోని అంతర్జాతీయ సరిహద్దు వెంబడి ఉన్న గ్రామంలో పాకిస్తాన్ డ్రోన్ కనిపించిందని అధికారులు తెలిపారు. ఈ మానవరహిత డ్రోన్ చక్బురా పోస్ట్ నుంచి సరిహద్దు దాటి భారత్లోకి ప్రవేశించినట్లు పేర్కొన్నారు. గగ్వాల్ సెక్టార్లోని రీగల్ గ్రామంపై కొన్ని నిమిషాలు సంచరించి మళ్లీ సరిహద్దు దాటి పాకిస్తాన్లోకి వెళ్లినట్లు వెల్లడించారు. భద్రతా దళాలు ఆ ప్రాంతంలో సెర్చ్ ఆపరేషన్ ప్రారంభించాయి. నవంబర్ 25 తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి పంచమి తీర్థం పురస్కరించుకుని అధిక సంఖ్యలో భక్తులు రానున్న నేపథ్యంలో టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం, సివిఎస్ఓ మురళీకృష్ణ, తిరుపతి జిల్లా ఎస్పీఎల్ సుబ్బారాయుడు పుష్కరిణి ప్రాంతాలను పరిశీలించారు. అయితే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. సీజన్లు మారుతున్న రైతులకు యూరియా తిప్పలు తప్పటం లేదు. దీంతో రైతులు యూరియా కోసం బారులు తీరుతున్నారు. జనగామ జిల్లా పాలకుర్తిలో యూరియా కోసం తిండి తిప్పలు లేకుండా రైతన్నలు పడిగాపులు కాస్తున్నారు. వరి నాట్లు వేసింది మొదలు పంట పొట్ట దశకు చేరినా కూడా రైతులకు యూరియా తిప్పలు తప్పటం లేదు. ప్రస్తుతం యూరియా అవసరం పత్తి, వరి పొలాలకు ఎక్కువగా ఉందని, యూరియా కోసం బారులు తీసినటువంటి పరిస్థితి నెలకొందని రైతులు వాపోయారు. ఇక ఇప్పటికైనా అధికారులు, ప్రభుత్వం స్పందించి యూరియా కొరత లేకుండా చేయాలని రైతులు కోరుతున్నారు.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూసి ఉండండి jet news.
రాష్ట్ర కేబినెట్ నిర్ణయంతో పంచాయతీ ఎన్నికల ప్రక్రియ వేగం పుంజుకుంది. సర్పంచ్, వార్డు మెంబర్ల స్థానాలకు 2 రోజుల్లోగా డెడికేటెడ్ కమిషన్ 50% లోపు రిజర్వేషన్లతో ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నది. ఈ రిపోర్టు ప్రభుత్వానికి అందిన వెంటనే పంచాయతీరాజ్ శాఖ